ఆయనకు నటించడం రాదు, కేవలం పాత్రల్లో ఒదిగిపోవడం మాత్రమే తెలుసు. హీరోయిజం, ఇమేజ్ లాంటి పదాలకు ఆమడ దూరంలో ఉంటాడు. చేసిన ప్రతి పాత్రలోనూ పరకాయ ప్రవేశం చేసేందుకు ఎంత కష్టమైనా పడతాడు. చివరకు ఓ అద్భుతాన్ని వెండితెరపై ఆవిష్కరిస్తాడు. ఆ నటకమలమే Kamal Hassan. ఆయన చేసిన సినిమాల్లో కమల్ కనిపించాడు. కేవలం పాత్రలు మాత్రమే గుర్తుండిపోతాయి. నేడు ఈ వెండితెర స్వాతిముత్యం పుట్టినరోజు.
మతి భ్రమించినట్టుంది. ఏ తీసుకో. అరే.
సినీ కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా ప్రేక్షకుల మన్ననలు అందుకుంటున్న Kamal Hassan 1954 నవంబర్ 7న తమిళనాడులోని పరమక్కుడిలో జన్మించాడు. 6 ఏళ్ల వయసులోనే కలుత్తూర్ కండమ్మ చిత్రంలో బాలనటుడిగా తెరంగేట్రం చేశాడు. తొలి చిత్రానికే ఉత్తమ బాలనటుడిగా అవార్డుని సంపాదించుకున్నాడు. అనంతరం ఎంతో మంది తమిళ అగ్రనటుల చిత్రాల్లో నటించే అవకాశాన్ని దక్కించుకున్నాడు. కె బాలచందర్ తెరకెక్కించిన అంతులేని కథ, మరో చరిత్ర ద్వారా తెలుగు చిత్రసీమకు పరిచయమయ్యాడు.
I don't know what you say to me, but I have so much to say. I wanna fly with you up the sky and dance all the night. I can't help, darling, falling in love with you and only with you. I can't help, darling, falling in love with you and only with you. Come, darling, let's play big game. Come, darling, let's swing and sway.
భలే భలే మగాడి ఓయ్ బంగారు నా సామి ఓయ్.
I wanna fly with you up the sky and dance all the night.
నూనూగు మీసాల వయసులోనే నృత్య దర్శకుడిగా పనిచేస్తున్న కమల్ జీవితాన్ని బాలచందర్ పరిచయం మలుపు తిప్పింది. ఆ సమయంలో వారిద్దరి మధ్య ఏర్పడిన స్నేహం సుదీర్ఘ గురుశిష్య సంబంధంగా మారింది. బాలచందర్ తెరకెక్కించిన ఎన్నో సినిమాలు కమల్కి పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాయి. మరో చరిత్ర, ఇది కథ కాదు, ఆకలి రాజ్యం లాంటి చిత్రాలు కమల్లోని విభిన్న నటుణ్ణి ప్రేక్షకులకు చూపించాయి.
కలిసి ఉంటే కలిసి ఉంటే కలదు సుఖము, కలిసి ఉంటే కలదు సుఖము, కలిసి వచ్చిన అదృష్టము, ఇది కలిసి వచ్చిన అదృష్టము. కన్నె మనసులు మూగ మనసులు, కన్నె మనసులు మూగ మనసులు, తేనె మనసులు మంచి మనసులు.
1970వ దశకం తమిళంలో వచ్చిన వయతినిలే, అవర్గళ్, కళ్యాణరామన్, ఊంజలాడు గిరదు లాంటి చిత్రాలు కమల్ హాసన్కు మంచి పేరు తెచ్చిపెట్టాయి. అదే సమయంలో తెలుగులోనూ పేరు సంపాదించుకున్నాడు. ముఖ్యంగా మరో చరిత్రలో చదువుకునే యువకుడిగా ఆకట్టుకున్న కమల్ ఇది కథ కాదులో వెంట్రిలాక్విస్టుగా అద్భుతమైన నటన కనబర్చి ఆకట్టుకున్నాడు.
హృదయంతోటి ఎందుకురా ఈ తొందర నీకు, అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు వలచేవు, అటు ఇటు తానొక ఆట బొమ్మని తెలిసే ఎందుకు వలచేవు.
1980వ దశకం కమల్ కెరీర్ గ్రాఫ్ని హిమాలయాగ్రానికి చేర్చింది. దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ నటించి స్టార్డమ్ సంపాదించుకున్నాడు. వసంత కోకిల, సాగర సంగమం, స్వాతిముత్యం, నాయకుడు, పుష్పక విమానం, విచిత్ర సోదరులు, ఇంద్రుడు చంద్రుడు ఇలా చెప్పుకుంటూ పోతే దక్షిణాదిన కమల్ నటించిన ప్రతి చిత్రం విజయం సాధించి ఎన్నో రికార్డులని కమల్ ఖాతాలో వేశాయి.
తడబడు అడుగుల తప్పని తాళాన, తడిసిన పెదవుల రేగిన రాగాన, శృతి నిలయని ఒకటి చేసి తకిట తతిమి తకిట తతిమి తందాన, హృదయ లయల జతుల గతుల తీలాన.
1990 నుంచి కమల్లో ప్రయోగాల దాహం మరింతగా పెరిగింది. సతీలీలావతి, మైకేల్ మదన కామరాజు, గుణ, మహానది, భారతీయుడు, భామిని సత్యభామని ఇలా కమల్ ప్రయోగాల ప్రస్థానం అప్రతిహతంగా సాగింది. ముఖ్యంగా భారతీయుడు చిత్రం కమల్ని అందని ఎత్తులకు చేర్చింది. హీరోయిజానికి దూరంగా ఆయన చేసిన పాత్రలు కమల్ జీవితంలో మైలురాళ్లుగా నిలిచిపోయాయి.
అందాక నా పోరాటం సాగుతుంది.
అయ్యా అయ్యా అయ్యా, ఒకే ఒక్క ఫోన్ కాల్ 4993672 చేసేవండి. 1 అవర్లో మీకు ఎంత డబ్బు కావాలో తెచ్చేయమంటాను. ప్లీజ్ నన్ను వదిలేయండి.
నేను ఈ హత్యలు చేయడం తప్పే కాదు.
ఇక 2000 ఏడాది నుంచి కమల్ ప్రయోగాల్లో హాస్యరసం కాసంత ఎక్కువ చేరిందనే చెప్పాలి.